Hi friends, welcome back to Neeteamcetcounselling. ఈ వీడియోలో నేను BDS డెంటల్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి మొత్తము, అందులో ఎన్ని సీట్స్ ఉన్నాయో చెప్తాను, ఓకేనా? Total all India quota, competent authority quota చెప్తాను అనమాట. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి కంపల్సరీగా. ఇది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా నేనైతే వీడియో మళ్ళీ ఇది పీడిఎఫ్ అయితే టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. టెలిగ్రామ్ ఛానల్ లింక్ వచ్చేప్పటికి బయోలో ఉండిద్ది, ప్లీజ్ వెళ్ళి చూడండి. సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడ, ఇది ఓన్లీ స్టేట్ వైడ్ ఇన్స్టిట్యూటే. మొత్తం అయితే కాంపిటెంట్ అథారిటీ కోటాలో 149 సీట్స్ ఉన్నాయి ఓన్లీ స్టేట్కి. ఆల్ ఇండియాలో అయితేనేమో 26, total 175. Andhra medical college Visakhapatnam గవర్నమెంటే, 250 సీట్స్ టోటల్ ఇంటేక్. అందులో 38 ఏమో ఆల్ ఇండియా కోటా, 212 ఏమో కన్వేయర్ కోటా అనమాట. Rangaraya medical college Kakinada 250, 37 ఏమో ఆల్ ఇండియా కోటా, 213, 213 ఏమో state. Guntur medical college Guntur 250, 37 ఏమో ఆల్ ఇండియా కోటా, 213, 213 ఏమో స్టేట్ అనమాట. Next government medical college RIMS Srikakulam. Srikakulam వచ్చేప్పటికి 200, అందులో 38 ఏమో ఆల్ ఇండియా కోటా, 162 ఏమో competent authority quota. Government medical college RIMS Ongole, Ongole 120 seats, 120 total intake. అందులో 18 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటా, 102 వచ్చేప్పటికి competent authority quota. Next government medical college Vizianagaram, Vizianagaram వచ్చేప్పటికి 150, 22 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటా, 64 వచ్చేప్పటికి competent authority quota. Doctor Yellapragada Subbarao government medical college Eluru 150 total intake, 22 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటా, 64 వచ్చేప్పటికి స్టేట్ అనమాట. ఓకేనా? ఇంతవరకు ఈ గవర్నమెంట్వే, తర్వాత ప్రైవేట్వి మళ్ళీ చెప్తాను. Government medical college Rajamahendravaram, AU area వాళ్ళకు మాత్రమే ఇది వీడియో. ఇన్ కేస్ లెంత్ సరిపోయిద్ది అనుకుంటే నేను ఎస్వియు వాళ్ళకు కూడా చేస్తాను. Government medical college Rajamahendravaram 150 total intake, 22 ఏమో స్టేట్, 64 వచ్చేప్పటికి all India quota. Government medical college Paderu, పాడేరులో మొత్తం టోటల్ ఇంటేక్ 50 సీట్సే, 7 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటా, 222 వచ్చేప్పటికి స్టేట్ కోటా. ఇక నుంచి అల్లూరి సీతారామరాజు మెడికల్ అకాడమీ, ఇవన్నీ ప్రైవేట్ కాలేజెస్, అంటే దీనికి ఆల్ ఇండియా సీట్స్ ఉండవు అనమాట. టోటల్ ఇంటేక్ ఆ తర్వాత బీసీ కేటగిరీకి మిగతావి ఇస్తారు. 50% ఏమో ఏ కేటగిరీ, మిగతా 50% బీసీ కేటగిరీ వాళ్ళకి ఇస్తారనమాట. ఓకేనా? Alluri Sitaramaraju medical academy total intake 250 ఉంటే అందులో 50% 125 వచ్చేప్పటికి స్టేట్కి, అంటే ఏ కేటగిరీ వాళ్ళ సీట్స్ తెలుసు కదా. దీంట్లో అయితే 1 ల్యాక్ ఫీజు ఉండిద్ది బీడిఎస్కి. వీటిలో అయితే 30,000, 40,000 గవర్నమెంట్ కాలేజెస్లో ఫీజు ఉండిద్ది. Katuri Medical College and Hospital, Chinakondrupadu, Guntur district. Total 150 intake అయితే 75 వచ్చేప్పటికి A category. Doctor Pinnamaneni Siddhartha Institute of Medical Sciences and Research Foundation, Chinnotapalli, Gannavaram, Krishna district. 150 total ఉంటే 75 వచ్చేప్పటికి A category seats. GSL Medical College and Hospital, Lakshmipuram, Rajahmundry, 250, అందులో 125 వచ్చేప్పటికి A category. NRI Academy of Medical Sciences, Chinnakakani, Guntur district. 200 ఏమో ఆల్ ఇండియా కోటా, 100 వచ్చేప్పటికి state A category. Konaseema Institute of Medical Sciences and Research Foundation, Amalapuram, East Godavari district, 200, అందులో 100 వచ్చేప్పటికి all India quota, sorry, A category seats. Great Eastern Medical School and Hospital, Ragolu, Srikakulam, private ఇది. 150 సీట్స్, 75 ఏమో ఏ కేటగిరీ వాళ్ళకి. Maharaja Institute of Medical Sciences, Vizianagaram. విజయనగరంలో ఇది కూడా ప్రైవేట్ కాలేజే. 200, అందులో 100 ఏమో ఏ కేటగిరీ వాళ్ళకి. NRI Institute of Medical Sciences, Visakhapatnam, 150, ఇందులో 75 వచ్చేప్పటికి ఏ కేటగిరీ. ఇమ్రా ఇన్స్టిట్యూట్ చెప్పాను కదా, ప్రైవేట్ ముస్లిం మైనారిటీకి మాత్రమే. ఇందులో 75 ఉంది, 75 ఏ కేటగిరీ సీట్స్ ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ ఎస్వియు ఏరియా వాళ్ళకి. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఎందుకంటే ఇన్ని సీట్స్ ఉన్నాయని మీరు ఒక తెలుసుకుంటే ఒక ఇన్ఫర్మేషను, ఆ తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలో అర్థమైద్ది, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. నెక్స్ట్ ఎస్వియు ఏరియాలో గవర్నమెంట్ కాలేజెస్ 6 ఉన్నాయి డెంటల్లో, మిగతావన్నీ ప్రైవేట్ కాలేజెసే, ఓకేనా? SV Medical College, Alipiri Road, Tirupati. తిరుపతిలో 240 సీట్స్ టోటల్ ఇంటేక్ అయితే, అందులో 204 ఏమో కాంపిటెంట్ అథారిటీ కోటా, 36 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటాకి. కర్నూలు మెడికల్ కాలేజ్, కర్నూలు వచ్చేప్పటికి 250 టోటల్ గవర్నమెంట్ సీట్స్ ఉంటే 37 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటా, 213, 213 వచ్చేప్పటికి competent authority quota. Government Medical College Anantapuram, 200 total intake, అందులో 30 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటా, 170 వచ్చేప్పటికి competent authority quota. Government Medical College RIMS Kadapa, కడపలో 175 ఉంటే 26 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటా, 149 వచ్చేప్పటికి competent authority quota. ACSR Government Medical College Nellore government, 175 వచ్చేప్పటికి total intake, 26 all India quota, 149 వచ్చేప్పటికి స్టేట్ అనమాట.
కాంపిటెంట్ అథారిటీ కోటాలో స్టేట్కి. ACSR government medical college Nellore, నెల్లూరులో వచ్చేప్పటికి 175 టోటల్ ఇంటేక్ అయితే అందులో 26 ఏమో ఆల్ ఇండియా కోటా, 149 వచ్చేప్పటికి స్టేట్కి. నారాయణ మెడికల్ కాలేజ్ చింతారెడ్డిపాలెం నెల్లూరు, ఇది వచ్చేప్పటికి ఇక్కడ నుంచి అన్ని ప్రైవేట్ కాలేజెస్. ఇందులో 50% A category, 50% B category seats ఉంటాయి. మీకు ఏ కేటగిరీ బి కేటగిరీ తెలియదా? తెలియకపోతే కమెంట్ చేయండి, నేనైతే మళ్ళీ దాని మీద వీడియో చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అయ్యిద్ది అనిపిస్తే మీకు. 250 ప్రైవేట్ ఉంటే అందులో 50% 125 కదా, ఆ 125 ఏ కేటగిరీ సీట్స్ ఇచ్చారు. నారాయణ మెడికల్ కాలేజెస్ అయిపోయింది కదా. పెస్సి Institute of Medical Sciences and Research Kuppam, కుప్పంలో 150 ఉన్నాయి, అందులో 75 వచ్చేప్పటికి A category. Next Shantiram medical college Nandyal Kurnool district, 75 A category seats ఉన్నాయి. Apollo Institute of Medical Sciences and Research Chittoor district 75 ఉన్నాయి. Visvabharati medical college RT Nagar near Penchikalapadu Kurnool district 125 A category seats. Sri Balaji medical college hospital and research institute Renigunta Tirupati, తిరుపతిలో 75. Fatima Institute of Medical Sciences Kadapa, కడపలో ప్రైవేట్ ముస్లిం మైనార్టీ 50. చెప్పాను కదా ముస్లిం మైనార్టీకి ఓన్లీ వాళ్ళ సీట్స్ ఫిల్ అయిన తర్వాత, ముస్లిం వాళ్ళు ఫిల్ అయిన తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తారు. Sri Padmavathi medical college for womens Tirupati 126, ఇందులో ఆల్ ఇండియా కోటాకి 26, తర్వాత సి కేటగిరీ 23 కూడా ఉన్నాయి. అటానమస్ లా అనేది. ఇన్ కేస్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేనైతే మీకు క్లారిఫై చేస్తాను. ఈ వీడియోలో ఏమైనా లాంగ్వేజ్ అర్థం అవ్వకపోయినా ఓకేనా, క్లియర్గా నేనైతే టైప్ చేస్తాను. ప్లీజ్ వీడియో మొత్తం చూసినందుకు చాలా thank you. Please like చేయండి ఈ వీడియోని. Thanks for watching, bye.